ఆధ్యాత్మికంగా చెప్పారు మీరు. లౌకికంగా ఆలోచిస్తే కనుక ఈ పాములు అంటే ఈ నాగదేవతలను మీరు ఏదైతే చెప్తున్నారో అవి పాలు తప్ప ఇంకే ఘన పదార్థాన్ని తినలేమండి. కానీ మనం ఈ పూజ అన్న పేరు చెప్పి ఆ మొత్తం వాటి కన్నాలన్నిటినీ కూడా గుడ్లతోనూ ఈ చిమ్మిలతోని వాటితోని మూసేసి వాటికి ఊపిరాడకుండా చేస్తున్నాం మనం. అది ఎంతవరకు సమంజసం?
సర్పానికి ముఖ్యమైనది గాలి. అటువంటి గాలియే మనకు ప్రాణం. అందువల్లనే నాగకుండలిని యోగంలో వాయుస్తంభన అంటారు. అటువంటి విధంగా ప్రాణవాయువుతో కూడి గాలితే ఆహారంగా తీసుకునేది నాగసర్పం. అందువలన అటువంటి నాగసర్పం యొక్క విశేషాల్లో వీళ్ళు మూర్ఖ పద్ధతిలో చేసేటువంటి దాన్ని ఈ పుట్టలో పాలు పోయడం అనేది ఆహారం బాగానే ఉంది, ఈ గుడ్లు వేయడం తింటుంది అంటారు. కానీ అనేకమైనవి వేసేసి దాన్ని అన్యాయం చేస్తున్నారు. కానీ మరొక విషయం మీరు లౌకికంగా ఇంకోటి అడగల, అసలు పాముల పుట్టుకే మనకు పురాతన కాలంలో కశ్యప ప్రజాపతికి అతిథికి సంతానమైనటువంటి సూర్యుడు ఏ విధంగానో కద్రువ నాగమాత, కద్రువ వినతలు సోదరీమణులు, అటువంటి కద్రువ నాగమాత కశ్యపాత్మజ అయినటువంటివే నాగాలు. ఇటువంటివి 12 నాగాలు ఉన్నాయి. మనం ఇటు ఆధ్యాత్మికంగా తీసుకున్నా ఇటు లౌకికంగా తీసుకున్న పాతాళ లోకం నుంచి వచ్చినటువంటి సర్పరూపాలు మీరు అడిగిన ప్రశ్నలో వాటిని ఇబ్బంది పెడుతున్నారు అంటారు. ఇంకొక విషయం, ఆహార నిద్ర మైథున భయాలని 4 రకాలు ప్రతి జీవికి సమానం. పాము కూడా నలుగురుంటే భయపడి వెళ్ళిపోతుంది. మీరు అడిగిన ప్రశ్న వాటిని హింస పెడుతున్నారంటే అది మనం ఆధ్యాత్మికంగా తీసుకుంటే నాగుల చవితి పండుగ అంటాం. అదే పాము కాటేస్తే దాన్ని ఏమనం కదా. అప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం. ఇప్పుడు గురుగారు ఇలా చంపుతున్నారు, దాన్ని ఇబ్బంది పెడుతున్నాడు. అదే సర్పం దారిలో పోతున్నా వాడిని కాటేస్తుంది కదా, అప్పుడు ఏంటి దాన్ని ఏమనాలంటే?
అంటే వాటి జోలికి మనం వెళ్ళకపోతే అవి మన
ఒకటమ్మా, ప్రతి దానికి మంచి చెడు రెండు ఇప్పుడు మనం వేదాంత ఆధ్యాత్మిక పరంగా తీసుకుంటే ఈ సమాధానం.
ఉంటాయండి.
మీరు అడిగే ప్రశ్నలో లాజిక్గా పూర్వపక్షము తర్కము రెండు ఉన్నాయి. మీరు నేను పూర్వపక్షం అంటే మీరు తర్కం, మీరు పూర్వపక్ష తర్కం అని మా తర్క ప్రకరణ స్థానంలో ఉంటుంది మాకు విద్వాన్లు. మీరు అడిగిన ప్రశ్నలో ఈ విధంగా చేయడం ఇది న్యాయమా అంటారు. కానీ అక్కడ ఉద్దేశం ఏంటి? భక్తి.
అంటే పూజ చేసుకోవచ్చండి, విగ్రహాలకు పూజ చేసి ఆ పుట్టల జోలికి వెళ్ళకుండా ఉంటే మంచిదేమో.
అంటే ఈ విగ్రహాలు కూడా మనం పెట్టిన శిల్పాలే కదమ్మా, అవి స్వయంభూ కాదు.
కాదండి, వాటికి పూజ చేయడం వల్ల దేవుణ్ణి కొలుస్తాం మనం. కానీ ఈ మూఢనమ్మకాలకు వెళ్ళి
అది మీరు ఇప్పుడు అన్నారే మూఢనమ్మకాలు అంటే అతి భక్తి.
దాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోకుండా పిచ్చిగా దానిపైన ఆలోచనతో అయ్యో మనం పుట్టలో పాలు పోయిపోతే పాపం వస్తుందేమో, లేదా కోడిగుడ్డు అయిపోతే కొంతమంది వేస్తారు.
అవునండి.
కానీ నిజంగా చెప్పాలంటే భక్తి పరంగా కొద్దిగా ఆ పుట్ట పైన పసుపేసి 11 ప్రదక్షిణాలు చేసి పాలు, ఆవు పాలు పోస్తే చాలు. అంతేగాని విపరీతమైన భక్తి కూడా విడ్డూరం అయితే అది మంచిది కాదు.